ఈ ఫుడ్స్ తీసుకున్న హాఫ్ అన్ అవర్ తర్వాతే బ్రషింగ్ చేసుకోవాలి. ఓవర్ బ్రషింగ్ చేయడం వల్ల గమ్స్ అండ్ టీత్ ఎరోజన్ జరుగుతుంది. కనిపించే పళ్ళనే తోముతాము, కనిపించిన టంగ్ని, లోపల పళ్ళని తోమడం మర్చిపోతాము. అండ్ మనకి ఏమైనా జ్వరం వచ్చిందనుకోండి, హెల్త్ కోల్డ్ అలాంటివి ఏమైనా వస్తే ఇమీడియట్గా బ్రష్ చేంజ్ చేయాలి. Hello everyone, this is Dr. Saikiran, Chief Dental Surgeon from Sierra Dental, Kothapet. Welcome to shreemediahealth and Nutri Channel. Let's begin our first episode with మనం బ్రషింగ్ అనేది సరిగ్గా చేస్తున్నామా లేదా అనేది తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఎలా బ్రష్ చేస్తున్నాం, రెండు correct way of brushing and tips తెలుసుకుందాం. ఫస్ట్ మిస్టేక్, అందరూ హార్డ్గా బ్రష్ చేయడం వల్ల పళ్ళు క్లీన్ అవుతాయి అనుకుంటారు. అలా హార్డ్ బ్రషింగ్ చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే గమ్స్ అండ్ టీత్ ఎఫెక్ట్ అవుతాయి, ఎనామిల్ కూడా ఎరోజన్ జరుగుతుంది. So harder brush doesn't clean your teeth, it affects your teeth. First thing. Second, అందరూ బ్రషింగ్ అనేది వితిన్ కొంతమంది 2 minutes కూడా చేయరనమాట. కొంతమంది ఓవర్ బ్రషింగ్ చేస్తారు. This is the common mistake most of the people are doing. First 30 seconds కన్నా ఎక్కువసేపు చేయకపోతే we can't cover our teeth, gums and tongue, ఇవన్నీ మనం కవర్ చేయలేము. So you need to take at least 2 minutes of time for brushing of the teeth. Over brushing చేయడం వల్ల గమ్స్ అండ్ టీత్ ఎరోజన్ జరుగుతుంది. So over brushing is not at all good for our health. గట్టిగా బ్రష్ చేసినప్పుడు పళ్ళు క్లీన్ అవుతాయని అందరూ ప్రతి ఒక్కరు అనుకుంటారు. ఇప్పుడు రైట్ హ్యాండ్తో బ్రష్ చేసేవాళ్ళు లెఫ్ట్ సైడ్ బాగా హార్డ్గా బ్రష్ చేస్తారు కాన్షియస్గా, లెఫ్ట్ సైడ్ చేయడం మర్చిపోతారు. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో చేసేవాళ్ళు రైట్ సైడ్ ఎక్కువ బ్రష్ చేస్తారు, లెఫ్ట్ సైడ్ సరిగ్గా చేయరనమాట. అట్లా there are so many things. ఇలా హార్డ్ బ్రషింగ్ చేయడం వల్ల పళ్ళు క్లీన్ అవుతాయి అనుకుంటాం, కానీ అసలు పళ్ళు క్లీన్ అవ్వవు ఫస్ట్ థింగ్. రెండు, ఎనామిల్ ఎఫెక్ట్ అవుతుంది. మూడు, గమ్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. So hard brushing is not good for oral health. ఇప్పుడు మనము థర్డ్ మిస్టేక్ తెలుసుకుందాం. థర్డ్ మిస్టేక్ ఏంటంటే మనము కనిపించే పళ్ళనే తోముతాము, కనిపించిన టంగ్ని, లోపల పళ్ళని తోమడం మర్చిపోతాము. Because మనం తిన్న ప్రతిసారి ఫుడ్ పార్టికల్స్ అన్నీ టంగ్ మీద, టంగ్ సర్ఫేస్ మీద కూడా ఉంటాయి. So it is very important to clean our tongue and inner surfaces of the teeth. ఇప్పుడు వరకు మనం మిస్టేక్స్ తెలుసుకున్నాం కదా, అవి ఎలా కరెక్ట్ చేయాలనేది నేను చెప్తాను. ఫస్ట్ హార్డ్ బ్రషింగ్ చేస్తున్నాం కదా, hard brushing and hard brush ఇది వాడకూడదని చెప్పాను కదా. ఇక్కడ ఏం చేయాలంటే జెంటిల్ బ్రషింగ్ చేయాలి అండ్ సాఫ్ట్ బ్రిజిల్స్ ఉన్న టూత్ బ్రష్ని యూజ్ చేయాలన్నమాట. మనం సాఫ్ట్, అల్ట్రా సాఫ్ట్ బ్రష్ అని కొన్ని మార్కెట్లో దొరుకుతాయి, అవే యూజ్ చేయాలి. ఇప్పుడు మనం బ్రషింగ్ టెక్నిక్ ఎలా చేయాలనేది నేర్చుకుందాం. ఇవి ముందు పళ్ళు కదా, ఈ ముందు పళ్ళని ఎలా బ్రష్ చేయాలంటే ఈ బ్రష్ బ్రిజిల్స్ని సర్క్యులర్ మోషన్లో చేయాలి.
నెక్స్ట్ వెనక పళ్ళని ఎలా చేస్తామంటే ఇలా 45 డిగ్రీస్లో చేయాలి. చిగురికి పన్ను మధ్యలో 45 డిగ్రీస్లో బ్రిజిల్స్ పెట్టి బ్రషింగ్ చేయాలి. తర్వాత బ్రషింగ్ చేసిన తర్వాత ఇలా బ్రష్తో దువ్వంతో పామినట్టు ఇలా పామేసి బయటికి ఫుడ్ పార్టికల్స్ని అన్నీ తీసేసేయాలి. లోపల ఇలా వర్టికల్ బ్రషింగ్ చేయాలి, కింద కూడా ఇలా వర్టికల్ బ్రషింగ్ చేయాలి. And back side of the teeth 45 degrees, followed 45 degrees every side back side. Okay, and టంగ్ని clean చేసుకోమన్నాం కదా, మనం ఏం చేయాలంటే టంగ్ క్లీనర్తో we should clean our tongue. Then posterior టీత్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. Make ensure that at least 2 minutes of brushing all over tooth surfaces and టంగ్ని కంపల్సరీగా చేయాలి. మనం రోజుకి ఎన్నిసార్లు బ్రష్ చేయాలి ప్రతి ఒక్కరు అని డౌట్ ఉంటుంది. కొంతమంది వచ్చేసి ఒకసారి బ్రష్ చేస్తే చాలు అనుకుంటారు, కొంతమంది 2 టైమ్స్ చేస్తే చాలు అనుకుంటారు. కానీ రోజుకి 2 సార్లు కంపల్సరీగా బ్రష్ చేయాలి. ఎందుకు పొద్దున్న చేస్తే సరిపోతుంది కదా అని కూడా ఉంటుంది, కానీ నైట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకు తెలుసా? నైట్ టైం మనం ఫుడ్ తిన్న పార్టికల్స్ అన్నీ అలా అక్యుములేట్ అవుతాయి. నైట్ వాటర్ ఎక్కువ కన్జంప్షన్ చేయం మనం, తిన్న వెంటనే పడుకుండిపోతాము. అండ్ లాలాజలం అనేది కూడా ఎక్కువ జనరేట్ అవ్వదు, సెక్రేట్ అవ్వదు. So we must clean our teeth before going to the bed. It is must, ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిందే. We should not brush immediately after having acidic foods. అంటే ఏంటంటే మనము citrus foods or lemon juice అలాంటివి తీసుకున్న వెంటనే బ్రషింగ్ చేయకూడదు. ఎందుకు చేయొద్దు అనే కారణం ఏంటంటే ఇప్పుడు Coca Cola, lemon, citrus juice వీటిలో ఏంటంటే యాసిడ్ కంటెంట్ అనేది ఉంటుంది. ఆ యాసిడ్ కంటెంట్ మన పళ్ళకు తగిలినప్పుడు ఈ ఎనామిల్ని తీసేస్తుంది. ఎనామిల్ పోయిన తర్వాత మనం బ్రష్ చేస్తే ఎనామిల్ ఇంకా ఫాస్ట్గా ఎరోజన్ జరుగుతుంది. సో ఈ ఫుడ్స్ తీసుకున్న హాఫ్ అన్ అవర్ తర్వాతే బ్రషింగ్ చేసుకోవాలి. మనం బ్రష్ ఎప్పుడు చేంజ్ చేయాలని అందరికీ ఒక ప్రశ్న ఉంటుంది. ఎప్పుడు చేంజ్ చేయాలి అంటే ఎవ్రీ 3 మంత్స్కి చేంజ్ చేయాలి. అండ్ బ్రిజిల్స్ అనేవి ఎప్పుడు వేర్ అవుట్ అవుతాయో అప్పుడు కూడా చేంజ్ చేయాలి. ఎందుకు చేంజ్ చేయాలి ఎవ్రీ 3 మంత్స్కి అనే ప్రశ్న కూడా ఉంటుంది అందరికీ. ఏం జరుగుతుంది అంటే మనం బ్రష్తో పళ్ళు తోముకున్న ప్రతిసారి ఆ బ్రష్ బ్రిజిల్స్ అనేవి అరిగిపోతుంటాయి and they will become irregular. And 3 months తర్వాత ఆ బ్రష్తో మనం బ్రష్ చేస్తే అవి క్లీన్ చేయడం కన్నా మన పార్టికల్స్ని అక్యుములేట్ చేయడమే ఎక్కువ. మనం ఉన్న హెల్త్ని ఇంకా పాడు చేస్తాయే తప్ప హెల్త్ని ఇంప్రూవ్ చెయ్యవు. So we should change brush every 3 months. And మనకి ఏమైనా జ్వరం వచ్చిందనుకోండి, హెల్త్ కోల్డ్ అలాంటివి ఏమైనా వస్తే ఇమీడియట్గా బ్రష్ చేంజ్ చేయాలి. లేకపోతే అది ఏం చేస్తుంది అంటే మన ఇల్నెస్ని ఇంకా ఇంక్రీజ్ చేస్తుంది, మన ఓరల్ హెల్త్లోకి వెళ్ళి ఇంకా ఇంక్రీజ్ చేస్తుంది. సో It is very mandatory while you are ill you should change brush. ఇప్పుడు మనం కొన్ని టిప్స్ తెలుసుకుందాం. బ్రషింగ్ చేసేటప్పుడు మనం 2 మినిట్సే చేస్తున్నాం అనే విషయం మనకి తెలియదు. సో మనం ఏం చేయాలంటే ఒక టైమర్ సెట్ చేసుకోవాలి, 2 మినిట్స్ టైమర్. లేకపోతే మనం ఒక 2 మినిట్స్ సాంగ్ సెట్ చేసుకోవాలి. అలా సెట్ చేసుకొని మనం ఎగ్జాక్ట్ 2 మినిట్స్ చేసేయడానికి ప్రయత్నించాలి. తర్వాత మనము హార్డ్గా బ్రష్ చేయొద్దు. ఇంకోటి ఏంటంటే మన బ్రష్ ఇంకొకరితో షేర్ చేసుకోకూడదు. ఓరల్ హెల్త్ మంచిగా ఉండడానికి బ్రష్ చేస్తూ ఫ్లాసింగ్ టెక్నిక్, రిన్సింగ్ టెక్నిక్ చేయాలి. అందరికీ తెలియదు ఫ్లాసింగ్ అంటే ఏంది, రిన్సింగ్ అంటే ఏంది. రిన్సింగ్ అంటే ఏం లేదు, నోట్లో వాటర్ వేసుకొని పుక్కిలించుకోవడమే. బాగా పుక్కిలించుకొని గార్గిల్ చేసి ఉమ్మేయడం, దాన్ని రిన్సింగ్ అంటాము. ఫ్లాసింగ్ అంటే ఏం లేదు, నథింగ్ లైక్ ఈ రెండు టీత్ మధ్యలో ఫుడ్ పార్టికల్స్ ఇరుక్కుంటాయి అన్నమాట. ఆ ఇరుక్కున్నప్పుడు మనం బ్రష్తో కూడా ఒక్కోసారి క్లీన్ చేయలేము. అప్పుడు ఏం చేయాలంటే చిన్న థ్రెడ్ లాంటివి ఉంటాయి, ఫ్లాసర్స్, డెంటల్ ఫ్లాస్ అని, అవి తీసుకొని ఇటు ఇటు రెండు టీత్ మధ్యలో అలా కిందికి పైకి చేస్తే సరిపోతుంది. అప్పుడు ఉన్న ఫుడ్ పార్టికల్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇలా మనం చిన్న చిన్న టిప్స్ని మనము ఫాలో అవుతే ఓరల్ హెల్త్ని బాగా ఇంప్రూవ్ చేసుకోగలము. ఇప్పుడు బ్రీఫ్గా అన్నీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. కామన్ మిస్టేక్స్లో మనం ఏం చేసాము? ఫస్ట్ హార్డ్గా బ్రష్ చేస్తున్నాము, అది తప్పని చెప్పాము. సో జెంటల్ బ్రషింగ్ చేయాలి, సర్క్యులర్ మోషన్లో చేయాలి. రెండు, మనము కనిపించే పళ్ళనే తోముతున్నాం అని చెప్పాము. సో టంగ్ని and posterior surface of the teeth కూడా ఇంపార్టెంట్, అవి కూడా తోమాలి. అండ్ మూడు, 45 డిగ్రీస్లో బ్రష్ చేయాలి అండ్ సర్క్యులర్ మోషన్లో బ్రష్ చేయాలి. ఇవి మనం చేసే కామన్ మిస్టేక్స్. అండ్ ఎక్కువ మంది ఏం చేస్తారంటే హార్డ్ బ్రష్ అయితే మంచి క్లీన్ అవుతుంది అనుకుంటారు, అది కూడా కాదు. అల్ట్రా సాఫ్ట్ బ్రష్ యూజ్ చేయాలి. At least you should brush for 2 minutes. కొంతమంది కొద్దిసేపు చేస్తారు, ఎక్కువసేపు చేస్తారు, అలా చేయకూడదు. మనం 2 మినిట్స్ బ్రష్ చేయాలి. అండ్ పోస్టీరియర్ టీత్ని కవర్ చేయాలి, టంగ్ని కవర్ చేయాలి అండ్ చిగుర్లు కూడా కవర్ చేయాలి. రోజుకి 2 టైమ్స్ బ్రషింగ్ అనేది చేయాలి. ఎందుకు చేయాలి? పొద్దున మార్నింగ్ లేవగానే మన బాడీలో యాసిడిక్ ఫ్లూయిడ్స్ ఉంటాయి, సో యాసిడ్ రిఫ్లెక్సెస్ ఉంటాయి. సో బ్రషింగ్ చేయడం వల్ల మౌత్ ఓరల్ హెల్త్ అనేది మంచిగా అవుతుంది. సో నైట్ టైం ఎందుకు చేయాలి అంటే నైట్ అనేది సలైవా తక్కువ సెక్రేట్ అవుతుంది, ఫుడ్ పార్టికల్స్ అలా అక్యూములేట్ అయిపోయి చాలాసేపు ఉంటాయి అన్నమాట. సో అలా మనం అలా ఉండిపోతే ఏమవుతుందంటే క్యావిటీస్, క్యాలిక్యులస్ ఇవన్నీ డిపాజిట్ అవుతాయి, బ్యాక్టీరియా డిపాజిట్ అవుతుంది, పళ్ళు అనేవి పాడవుతాయి. You must do brushing in the night time. And brush open ఏరియాలోనే పెట్టాలి, ఎప్పుడు క్లోజ్డ్ ఏరియాలో బ్రష్ పెట్టకూడదు. బ్రష్ అనేది షేర్ చేసుకోకూడదు. ఎవ్రీ 3 మంత్స్కి బ్రష్ అనేది మార్చాలి, it is mandatory. మనం ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మన ఓరల్ హెల్త్ని హెల్తీగా ఉంచుకోవచ్చు, పళ్ళు స్ట్రాంగ్గా ఉంటాయి, మంచి స్మైల్ కూడా అటైన్ చేయగలము. Finally concluding by Dr Saikiran, CRI Dental, creating miles of smiles. Like, share, subscribe.